ఈ వేసవి మహా హాట్ గురు అంటున్నారు వాతావరణ శాఖ వారు. అలా చెప్పారో లేదో సూర్యుడు తన ప్రతాపాన్ని మొదలుపెట్టాడు. వారం రోజులుగా ఎండ తీవ్రత నలభై ఒక డిగ్రీలు దాటుతున్నాయి. ఉదయం పది గంటలకే సూర్యుడు నెత్తి మీదకి ఎక్కుతున్నాడు. ఎండ తీవ్రత వల్ల, ఉక్కపోత వల్ల ప్రజలని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాడు. ఒంగోలు నగర వీధుల్లో తిరిగే ప్రజలు దాహార్తి తీర్చుకునేందుకు శీతల పానీయాలు, జ్యూస్ పాయింట్ల ముందు వాలిపోతున్నారు.
మార్చి దాటి ఏప్రిల్ మొదలైందంటే వేసవికాలం సమీపించినట్లే. కానీ గతంలో ఏప్రిల్ మధ్యలో ఎండల తీవ్రత పెరిగేది. కానీ ఈ ఏడాది ఏప్రిల్ మొదటి వారంలోనే రోడ్లపై మనుషులు తిరిగే పరిస్థితి కనిపించడం లేదు. ఎండలు అంతలా భయపెట్టేస్తున్నాయి. మున్ముందు వడగాల్పుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఒంగోలులో పుచ్చకాయల అంగళ్ళు, కొబ్బరి బొండం కొట్టేవారు, జ్యూస్ పాయింట్స్, సోడా బండ్లు విపరీతంగా పెరిగాయి. ఎండ వేడిమి తట్టుకోలేని ప్రజలు దాహార్తితో వాటి ముందు క్యూ కడుతున్నారు.
ఎండలు ఎక్కువగా ఉన్నవి. దానికి మనం తగిన జాగ్రత్తలు ప్రతి ఒక్కరు చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా జాగ్రత్తగా వహించి మనకి ఈ నవీన్ జ్యూస్ పాయింట్ దగ్గర ఉన్న ఈ జ్యూస్ పాయింట్ దగ్గర కానీ జ్యూస్ కానీ మిగతా కొబ్బరి బొండాలు కానీ అవన్నీ తీసుకొని మన హెల్త్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరినైనా సరే ఈ ఎండలకి బయట తిరగకుండా జాగ్రత్తగా
ఏ జ్యూస్ తీసుకో
ఎక్కువ మా కోకోనట్ వాటర్ కానీ బాదం జ్యూస్ కానీ దానికి సంబంధించినవన్నీ జ్యూస్ టైప్లో తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఒంగోలులో జ్యూస్, పుచ్చకాయలు, కర్బూజా, ద్రాక్ష, ఆరెంజ్ తదితర శీతల పానీయాలకు డిమాండ్ పెరిగింది. కూల్ డ్రింక్స్ డిమాండ్ ఉండనే ఉంది. ఏ పుచ్చకాయలు, కొబ్బరి బొండా బండ్లు, జ్యూస్ పాయింట్స్ చూసినా జనం పదుల సంఖ్యలో కనిపిస్తున్నారు. ఎండ తీవ్రతకు దాహార్తి ఎక్కువ కావడంతో వాటిని సేవిస్తూ ఉపశమనం పొందుతున్నారు. కూలీ నాలీ చేసుకునేవారు, తప్పనిసరి బయటకు వచ్చేవారు శీతల పానీయాలు తీసుకోవలసిన స్థితి. ఏప్రిల్ మే నెలలో శీతల పానీయాలు, కొబ్బరి బొండం, పుచ్చకాయలకు మంచి గిరాకీ ఉంది. వైద్యులు కూడా ఎండలో తిరిగేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, తప్పనిసరిగా ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలని సూచిస్తున్నారు.
ఇంకా ఇంకా పెరుగుతాయి అంటున్నారు.
ఆ,
ఇలానంటే వృద్ధులకి ఇబ్బంది, పెద్దోళ్ళకి ఇబ్బంది.
ఆ. ఏం ఏం తీసుకోవచ్చు?
బాదం పాలు
బాగా ఏమి ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
నీడపట్టు ఉండాలి, మజ్జిగ తీసుకోవాలి, కొబ్బరి నీళ్ళు అవసరం అవుతేనే బయటికి రావాలి.
ఉమ్, ఉమ్, ఇంకా ఆ, గతానికి ఇప్పటికి ఎంత తేడా ఉంది ఎండలకి?
అది తేడా ఉంది, పెరుగుతాయి అంటే ఇంకా ఇంకా రాబో నాలుగు రోజులు పెరుగుతాయి అని చెప్పి వాతావరణ శాఖ చెప్తుందిగా.
పెరుగుతాయి. మీరు ఏ సలహా ఇస్తారు జనానికి?
జాగ్రత్తగా ఉండమని చెప్తాం, ఇక్కడ ఏం చేద్దాం, అంతేగా, జాగ్రత్తగా ఉండాలి అంతే.
మజ్జిగ, పుచ్చ పుచ్చకాయలు, ఫ్రూట్ జ్యూస్ ఎక్కువ కొంచెం తీసుకుంటే డిహైడ్రేషన్ తగ్గేదని కొంచెం ఆరోగ్యం, వేడి తగ్గుతుంది, ఒంట్లో వేడి. ఈ నూడిల్స్ అని వేడి ఎక్కువ చేసి నూడిల్స్ అని గోబీ అని ఇవేం కాకుండా మంచి ఫుడ్ మంచి ఫుడ్ ఇస్తే వాళ్ళకి బాడీలో హీట్ రాకుండా కొంచెం జాగ్రత్తగా, అంటే ఈ ఎండకి నూడిల్స్ అని గోబీ తీసుకుని అవి తిని అనవసరంగా వేడి ఎక్కువ ఆరోగ్యం చెడిపోయే కన్నా మంచిగా ఉంటే బాగుంటుంది.
అవి తిని అనవసరం. పానీయాలు చేసి.
శీతల పానీయాలు, డ్రై ఫ్రూట్స్ సంథింగ్ అవి. Thank.